ఎందుకంటే గౌతమ మహర్షి శక్తి చెప్పుకుంటే గాయత్రి అమ్మవారి ఆరాధనలోని విశేషం మనకు తెలుస్తుందన్నమాట. గాయత్రి అమ్మవారి శక్తి ఆవిడ ఆరాధన చేయడం వల్ల ఎంతటి శక్తి సంపన్నులు కలుగుతాయో, ఎంతటి విశేషమైనటువంటి ఖ్యాతి లభిస్తుందో మనకి అర్థమవుతుందన్నమాట. ప్రతి నిత్యము కూడా గౌతమ మహాముని త్రికాల సంధ్యావందనం చేసేటటువంటి వాడు, మహాశక్తి స్వరూపుడు, మహాజ్ఞానమూర్తి. సహనశీలతలో ఆయనకు ఉన్నటువంటి సహనం మరెవ్వరికి ఉండదన్నమాట మహానుభావుడు. నిజంగా గౌతమ మహాముని గనక మనకి లేకపోయి ఉంటే ఎంతో కృతజ్ఞులమైపోయి ఉండేవారు అనమాట. కాబట్టి ఎంత సహనమూర్తి అండి గౌతమ మహాముని ఆయన చరిత్రలో మనకు తెలుస్తుంది అనమాట. ఈయన ఒకనొక సందర్భంలో తపస్సు చేస్తున్నటువంటి సందర్భంలో బ్రహ్మగారు ఆయన దగ్గరికి వచ్చారనమాట. చతుర్ముఖ బ్రహ్మ మహానుభావ అని గౌతమ మహాముని నమస్కరించారు బ్రహ్మదేవుడికి. నీ వచ్చినటువంటి కారణం ఏమిటి చెప్పి అడిగారనమాట. బ్రహ్మగారు అప్పుడు చెప్పారనమాట, లేదయ్యా, నేను సృష్టిలో ఎంతో, ఈ సమస్త సృష్టి నాదే కదా, నా సృష్టిలోనే బ్రహ్మ సృష్టి అంటారు అంటారు అందరూ కూడా. నేను సృష్టింపబడినటువంటి సౌందర్యము సౌందర్యవతి కానీ సౌందర్యం కానీ ఏ బ్రహ్మాండంలో ఎక్కడా లేనే లేదనమాట. కానీ కొంతకాలం క్రితం ఏమైందయ్యా అంటే శ్రీ మహావిష్ణువు వచ్చి మోహిని అవతారాన్ని ధరించారు. ఆ మోహిని అవతారాన్ని ఈ దేవతలందరూ చూసినప్పుడు, అబ్బో బ్రహ్మ సృష్టిలో లేనటువంటి సౌందర్యం ఇంత సౌందర్యవతి ఈ మోహిని అవతారానికి ఉంది అని చెప్పి ఈ దేవతలందరూ కూడా మోహించారు. కాబట్టి నా శక్తి మీద నాకే అనుమానం కలిగిందనమాట. నేను సృష్టింపలేనటువంటి అందమా మోహినిది అని తలుచుకుని నేను ఒక దివ్యమైనటువంటి సౌందర్యవతి నేను సృష్టి చేశాను అనమాట. మోహిని అవతారం కంటే మహా శక్తి, మహా అందగత్తి అనమాట. అందాలలో కల్లా అందం అన్నమాట ఆవిడది. అంతటి అందగత్తిని నేను ఇప్పటి వరకు ఎక్కడా నేను చూడలే చూడలేదు, నేను నేను కూడా సృజించలేదన్నమాట. అంతటి అందగట్టి నేను సృష్టి చేశాను ఇప్పుడు. కాబట్టి అంతటి అందగట్టి నేను సృష్టి చేశాను కనుక దేవతలందరూ కూడా ఆమెను వివాహం చేసుకోవాలని కోరికగా ఉన్నారు, చేసుకోవాలని. అందులో నేను అందరికీ కూడా పరీక్ష పెట్టాను అనమాట. ఈవిడిని కనుక వివాహం చేసుకోవాలి అనుకున్నటువంటి వారందరికీ కూడా చిన్న పరీక్ష పెడుతున్నాను. ఈ భూమండలం అంతా కూడా ఎవరైతే ప్రదక్షిణ చేసి వస్తారో ఆ ప్రదక్షిణ చేసి వచ్చిన తర్వాత నేను ఈ ఎవరైతే ముందుగా విజయాన్ని సాధిస్తారో ముందుగా ఆ యొక్క సమస్త బ్రహ్మ యొక్క భూమండలం అంతా ప్రదక్షిణ చేసి అన్ని నదుల్లో స్నానం చేసి వస్తారో వాళ్ళకి ఈవిడినిచ్చి వివాహం చేస్తానని చెప్పాను. కాబట్టి వాళ్ళందరూ కూడా బయలుదేరారు. ఈవిడ కూడా అందరినీ చూసిందనమాట. ఆవిడే అహల్యాదేవి అనమాట, అహల్యామాత. బ్రహ్మగారు అంతటి సౌందర్యవతిని సృష్టించినప్పుడు అహల్యాదేవిని ఆవిడ ఆయన సృష్టి చేశారనమాట, అహల్య. కాబట్టి అంతటి సౌందర్యవతి. వీళ్ళందరూ ఈ యొక్క పందెంలో విజయం సాధిద్దామని అందరూ బయలుదేరి ఎవరి మార్గాన వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేసరికి ఈ వీళ్ళెవ్వరికీ చెప్పా పెట్టకుండా అహల్యని తెచ్చి ఈ గౌతమ మహామునికిచ్చి వివాహం చేస్తారనమాట. నిజానికి ఈ స్వయంవరం ప్రకటించినప్పుడు ఆ అహల్యాదేవికి గౌతమ మహామునిని వివాహం చేసుకుందామని చెప్పి ఆవిడికి లేదనమాట. ఇంద్రుడిని చూసింది ఆవిడ. ఇంద్రుడి సౌందర్యాన్ని, వజ్రాయుధాన్ని, మహావిశేషమైనటువంటి ఆ యొక్క ఠీవీని ఈ అహల్యాదేవి చూసింది, మోహించింది. ఇంద్రుడు కూడా ఆవిడని మోహించాడనమాట. మోహించిన తర్వాత కాబట్టి ఇంతటి సౌందర్యవతి నేను సృష్టించాను కదా, వీళ్ళందరూ పందానికి వెళ్ళారు కాబట్టి వెళ్ళొచ్చేంతలోపు వాళ్ళు పందెంలో ఎప్పుడు తిరిగి వస్తారు? భూమండలం అంటే ప్రదక్షిణ చేయడం అంటే మాటలు కాదు కదా. ప్రదక్షిణ చేసి వచ్చేలోపు వాళ్ళు ఎప్పుడో వెళ్ళారు, ఒక ఏడాది క్రితం వెళ్ళారు. కాబట్టి ఏడాది తిరిగి వచ్చేలోపు ఈ కన్యని వాళ్ళకి ఏం గుర్తుండాలని చెప్పి గౌతమ మహామునికి ఇచ్చి వివాహం చేసేశారు బ్రహ్మగారు. కాబట్టి నేను వచ్చిన కారణం అదయ్యా, అహల్యని వివాహం చేసుకో అని చెప్పి ఆవిడ మనసులో ఏ కోరిక ఉందో అని తెలుసుకోకుండా బ్రహ్మగారు ఇచ్చి వివాహం చేశారనమాట. సరే, పెద్దవాళ్ళ ఆజ్ఞ కదా అని చెప్పి గౌతమ మహాముని కూడా ఆవిడని వివాహం చేసుకున్నారు. వివాహమైన తర్వాత చాలా ఏళ్ళు ఎంతో అన్యోన్య అనురాగాల చేత ఈ గౌతమ మహాముని అహల్యాదేవి అన్యోన్య అనురాగాల చేత చక్కగా కాలాన్ని గడుపుతూ ఉన్నారనమాట. కాలాన్ని గడుపుతూ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళకి ఒక సంతానం కలిగిందనమాట. మగ సంతానం. గౌతమ మహామునికి అహల్యాదేవికి కలిపి ఒక ఒక మగ సంతానం కలిగింది. అతని పేరు శతానందుల వారు. ఈ శతానందుల వారు ఎవరయ్యా అంటే విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా తీసుకొచ్చిన సందర్భంలో జనక మహారాజు గారి దగ్గరికి తీసుకువెళ్తారు. ఆ జనక మహారాజు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు, ఏ సీతమ్మ వారికి వివాహం చేయాలనుకుంటున్నాం, మన కుల పురోహితుడు కుల పురోహితుడు ఉంటారు చూసారా, ఆ పురోహితుని పిలవండి, శతానందుల వారిని పిలవండి అంటే ఆయన పిలుస్తారనమాట. గౌతమ మహాముని అహల్యాదేవి యొక్క కుమారుడు శతానందుడు. ఆ శతానందుడే జనక మహారాజు గారి కుల పురోహితుడు. కుల పురోహితుడు కనుక ఆయన చేతనే సీతమ్మ వారి రామచంద్రమూర్తి జాతకాలు చూపించారు. చక్కగా యోగ్యంగా ఉంది, వివాహం చేయవచ్చు అని చెప్పి ఆయన అంగీకారం చెప్పారనమాట. కాబట్టి కులపురోహితుడు ఆయన శతానందుడు కూడా జన్మించాడు. చాలా కాలం చక్కగా కాలం గడిపారనమాట.
అహల్య శాప విమోచనం అండి తర్వాత ఘటనలు మనం చెప్పుకోవచ్చు. ఈ అహల్యాదేవి గౌతమ మహాముని ఉన్న సందర్భంలో ఒకానొక సందర్భంలో ఏం జరిగింది అంటే క్షామం వచ్చిందనమాట. ఆయన చుట్టుపక్కల ఉన్న ప్రదేశం అంతా కూడా క్షామం, ఎక్కడ చుక్క నీరు దొరకడం లేదు, విపరీతమైనటువంటి కరువు ఏర్పడింది, పంటలన్నీ ఎండిపోతున్నాయి, ఎక్కడ చూసినా పశువులు నీరు లేక అల్లలాడి చనిపోతున్నాయి, ఉన్న నీరన్నీ కూడా ఇంకిపోయినాయి, వర్షాలు కురవటం లేదు, ఎక్కడా కూడా సమస్తమంతా శూన్యమైపోయిందనమాట. ఆఖరికి ఎటువంటి పరిస్థితి వచ్చిందయ్యా అంటే ఒకళ్ళని ఒకళ్ళు పీక్కు తినేటటువంటి ఆచారం వచ్చింది. అందుకే ఆకలి భరించలేక ఒకళ్ళని ఒకళ్ళు పీకు తినేస్తున్నారన్నమాట ఈ ప్రాంతమంతా కూడా. కానీ గౌతమ మహాముని ఆశ్రమంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా కూడా ఎంతో సస్యశ్యామలంగా పాడి పంటలతో వర్ధిల్లుతున్నాయి అనమాట. నీటికి ఎటువంటి లోటు లేదు, ఎంతో పాడి పంటలతో వర్ధిల్లుతున్నాయి. గౌతమ మహాముని పరిసర ప్రాంతాలు ఉండేటువంటి ప్రాంతమంతా కూడా ఇంత అభివృద్ధి చెందుతున్నాయి. అభివృద్ధికి ఇంత పాడి పంటలకి కారణం ఏమిటంటే ఆయన గాయత్రీమాత అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి వాడనమాట. త్రికాల సంధ్యావందనం చేసి గాయత్రీమాత అనుగ్రహాన్ని, గాయత్రి మంత్రాన్ని మూడు పూటలా గానం చేసి గాయత్రీమాత అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందినటువంటి వాడు కనుకనే, అంతటి దైవశక్తి కలిగినటువంటి వాడు కనుకనే ఆయన బ్రతకడం కాదనమాట. ఆయన తిరిగేటటువంటి ప్రదేశమంతా కూడా సస్యశ్యామలంగానే వర్ధిల్లుతుందన్నమాట. అంతటి మహాశక్తి సంపన్నుడు ఈ యొక్క గౌతమ మహర్షి. నిజంగా గౌతమ మహర్షి పేరు విన్నంత మాత్రం చేతనే మనకి తెలిసి తెలియకుండా చేసినటువంటి పాపాలు కొన్ని తొలగిపోతాయండి. అంతటి మహాజ్ఞానమూర్తి గౌతమ మహాముని. కాబట్టి ఈ ఆశ్రమంలో మాత్రం ఇటువంటి పరిస్థితి ఉందని తెలిసి చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఈయన దగ్గరికి రావడం మొదలుపెట్టారనమాట. మహానుభావ, మా పరిస్థితి ఇలా ఉంది, డొక్క చిక్కిపోయి ఉన్నాం, డొక్కలు కూడా కనిపిస్తున్నాయి, ఎముకలు కనిపిస్తున్నాయి మాకు. కాబట్టి మీ అనుగ్రహం చేత మిమ్మల్ని మీరు గనక అనుమతిస్తే మీ రా మీ యొక్క ఆశ్రమంలో కొన్ని రోజులు మేము సేద తీరుతామని చెప్పారు. మా క్షామం పోయేంత వరకు కూడా. తప్పకుండానయ్యా, తప్పకుండా మీరు నా ఆశ్రమంలో ఉండొచ్చు అని చెప్పి కొంతమందిని పిలిచి చక్కగా ఆశ్రమంలోనే ఉండమని చెప్పి చెప్పాడు అనమాట. బక్క చిక్కిపోయి వచ్చినటువంటి బ్రాహ్మణులు ఈ సమస్త ప్రజానికం అంతా కూడా వచ్చారనమాట. వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ యొక్క ఊరికే ఉంటారేమిటి, మరి మా అక్క ఉంది కదండి, మా చెల్లెలు ఉంది, మా బాబా ఎక్కడో ఉన్నాడు, మా తాత ఉంది, మా బామ్మ ఉన్నారు, మా మేనమామ ఉన్నాడు, మా మేనత్త ఉన్నాడు, మా స్నేహితులు ఉన్నారు చెప్పి బంధుమిత్రులు అందరితో సహా వచ్చేసారనమాట. క్షామం ఉంటే కాబట్టి ఎంతమందో వస్తున్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు, కొన్ని లక్షల మంది వచ్చారనమాట ఆశ్రమం దగ్గరికి. కానీ ఏమయ్యా బుద్ధి జ్ఞానం ఉందా, ఇంత నేను ఒక్కడిని పిలిస్తే ఎంతమంది వచ్చారేమిటి? కొంతమంది చూసారా, ఇంట్లో ఒకడికి అద్దెకి ఇచ్చారంటే ఇంటిళ్ళ పాద ఆ ఇళ్ళ మొత్తం గుల్ల చేయడానికి ఒక పది మంది వచ్చి చేరతారు. ముందు పిలిచింది ఒకడిని, వాడి తరపున పేరు చెప్పి ఇంతమంది ఎక్కుతారనమాట. ఇంతమంది వచ్చేసరికి ఇంటి యజమానిగా అయ్యో నీళ్ళు ట్యాంకీలో నీళ్ళు ఖాళీ అయిపోయింది, అస్తమానం నీళ్ళు వాడేస్తుని చెప్పి ఆ గొడవ అవుతుందన్నమాట. కానీ అటువంటి లక్షణం ఉన్నటువంటి వాడు కాదు గౌతముడు. ఇంతమంది వచ్చినా సరే, ఎంతమంది వచ్చినా పర్వాలేదయ్యా రండి, ఆ గాయత్రి మాత నాకు అలాగ అనుగ్రహిస్తూనే ఉంటుందన్నమాట.